అందరికీ నమస్కారం. Welcome back to my channel. ఈరోజు మన వీడియోలో నో ఆయిల్ లంచ్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను అనమాట. నేను ఈ విధంగా వారానికి 2 సార్లు అయినా సరే నో ఆయిల్ లంచ్ని ప్రిపేర్ చేస్తామండి. మీరు డైట్ చేసేవారు, బరువు తగ్గాలనుకునేవారు తప్పకుండా ఈ నో ఆయిల్ లంచ్ని తప్పకుండా ప్రిపేర్ చేసుకుని తిన్నారంటే మీరు బరువు అనేది చాలా ఈజీగా తగ్గుతారనమాట. మరి ఇప్పుడు రెసిపీ ప్రాసెస్ని చూసేద్దాం. ముందుగా అయితే రాజ్మాని నేను నానపెట్టేసుకున్నానండి. ఇది వెయిట్లో వచ్చేసి 150 గ్రామ్స్ ఉంటుందన్నమాట. దీన్ని 6-7 గంటల పాటు నానపెట్టుకోవాలి. ఇలా నానపెట్టిన వాటిని 1-2 సార్లు వాష్ చేసేసుకొని దీన్ని ఇప్పుడు కుక్కర్లోకి తీసేసుకుందాం. కుక్కర్లోకి వేసుకున్నాక కొంచెం నీళ్ళు పోసుకొని ఇంకా కొంచెం సాల్ట్ వేసుకొని వీటిని 6 లేదా 8 విజిల్స్ వచ్చేంత వరకు కూడా ఉడికించుకోవాలి. రాజ్మా అనేవి కొంచెం గట్టిగా ఉంటాయి కాబట్టి ఉడకడానికి కూడా టైం అనేది ఎక్కువ తీసుకుంటుందన్నమాట. సో ఇప్పుడు ఈ విధంగా వేసేసి దీనిపైన మూతను పెట్టేసి ఒక 8 విజిల్స్ వచ్చేంత వరకు కూడా మనం ఈ రాజ్మాని బాయిల్ చేసుకుందాం. ఈలోపు ఇక్కడ ఒక క్యారెట్ని పీలప్ చేసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకుంటున్నాను అనమాట. సో క్యారెట్ ఒకటి, ఒక కీర, ఒక టమాటో, ఆనియన్ ఒకటి చిన్న చిన్నవి తీసేసుకున్నానండి. సో ఈ విధంగా ఇలా అన్నీ కూడా తరుక్కుని పక్కన పెట్టేసుకోవాలన్నమాట. ఈ విధంగా అన్నీ కూడా నేను చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకొని పక్కన పెట్టేశాను. ఈలోపు రాజ్మా అనేవి బాగా కుక్ అయిపోయాయి అన్నమాట. చూసారు కదా. మరి ఇప్పుడు వీటిని వేరే బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాం. ఇలా ఈ వాటర్ అనేది, రాజ్మాలో ఉండే వాటర్ అనేది పడేయొద్దండి. దోశలు వేసుకునేటప్పుడు వేసుకున్నా సరే, లేదంటే రసం చేసుకునేటప్పుడైనా దేంట్లోకి తీసుకున్నా సరే చాలా బాగుంటుంది. అందులో న్యూట్రిషన్ వాల్యూస్ చాలా ఉంటాయన్నమాట. అందుకనే ఆ వాటర్ని పడేయొద్దు. ఇప్పుడు రాజ్మా ఇలా బాయిల్ చేసుకొని పక్కన పెట్టుకుందాము. ఈలోపు నేను కొంచెం రైస్ ఉండేదన్నమాట. ఇప్పుడు ఈ రైస్ని పెరుగు వేసుకొని, పెరుగులో కొంచెం సాల్ట్ వేసేసుకొని రైస్ని కలిపి పెట్టుకుంటున్నాను అనమాట. సో రైస్లోనే చేసుకోవాలని లేదండి, అటుకులు నానపెట్టుకుని అటుకుల్లో పెరుగు కలిపేసుకొని ఈ విధంగా ప్రిపేర్ చేసి పక్కన పెట్టుకోవచ్చు. నెక్స్ట్ చిన్న బౌల్ తీసుకొని మిరియాలని ఇలా కచ్చపచ్చగా దంచుకొని పౌడర్ చేసుకొని వేసుకోండి. హాఫ్ స్పూన్ జీలకర్ర పౌడర్ని వేసుకోండి. అలాగే చాట్ మసాలా ఒక అర స్పూన్ వరకు తీసుకోండి. ఇలా తీసుకుని తగినంత సాల్ట్ తీసుకొని చక్కగా మిక్స్ చేసుకొని ఇలా కలుపుకున్న వీటిని పక్కన పెట్టుకుందాం అన్నమాట. ఈ విధంగా రెడీ చేసుకుని ముందుగానే పెట్టేసుకోండి. ఇప్పుడు ఒక బౌల్ని తీసుకొని ఈ బౌల్లోకి ఒక కప్పు వరకు మనం కట్ చేసి పెట్టుకున్న కీరా ముక్కలను వేసుకోవాలి. అలాగే కట్ చేసి పెట్టుకున్న క్యారెట్ ముక్కలు, ఇంకా ఒక టమోటాని చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. ఒక ఆనియన్ని ఈ విధంగా చిన్నగా ముక్కలుగా కట్ చేసేసుకొని వేసుకోవాలి. అలాగే పచ్చిమిర్చి ఒకటి సన్నగా కట్ చేసి వేసుకోండి. కొత్తిమీర కొంచెం, అలాగే ఇక్కడ బాయిల్డ్ పల్లీలు వేసుకున్నా పర్లేదండి, నేను ఇక్కడ ఫ్రై చేసిన పల్లీలని తీసుకున్నాను అనమాట. ఇప్పుడు పల్లీలు కూడా ఒక కప్పు వరకు తీసుకున్న తర్వాత ముందుగా మనం మసాలా పౌడర్స్ని పెట్టుకున్నాం కదా, జీలకర్ర పౌడర్, మిరియాల పౌడర్, ఇంకా చాట్ మసాలా పౌడర్ అవన్నీ కూడా 1.5 టేబుల్ స్పూన్ వరకు వేసుకోండి. మీరు తీసుకునే క్వాంటిటీ బట్టి వేసుకోండి. అలాగే నిమ్మరసం ఒక 2-3 చుక్కలు వేసుకోండి, మరీ ఎక్కువ వద్దు, బాగా పులుపు అయిపోవచ్చు. సో ఇవి వేసుకుని చక్కగా మిక్స్ చేసేసుకోవాలి. ఈ సలాడ్ చాలా బాగుంటుందండి. ఒక్కసారి మీరు చేసి పెట్టుకున్నారంటే మీరు ప్రతి వారంకి 2-3 సార్లు కూడా ఇదే సలాడ్ ప్రిపేర్ చేయమని అడుగుతారనమాట, అంత బాగుంటుంది. సో ఇప్పుడు మనం రాజ్మాని కూడా బాయిల్ చేసుకుని ఒక బౌల్లోకి తీసుకున్నాం కదా, అందులోకి ముందుగా మనం మసాలా ప్రిపేర్ చేసుకున్నాం కదా, మిరియాలు, జీలకర్ర పౌడర్ వాటిని కూడా ఒక అర స్పూన్ వరకు వేసుకుని మిక్స్ చేసుకోండి. ఇవి చాలా టేస్టీగా ఉంటాయన్నమాట. సో ఈ విధంగా ఇలా మిక్స్ చేసేసుకొని ఇప్పుడు పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ముందుగా అన్నం కూడా మనము కొంచెం కలిపి పెట్టుకున్నాము. సో ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లోకి సర్వ్ చేసుకోవటమే. ఇప్పుడు ప్లేట్కి సగం వరకు సలాడ్ని వేసుకుందాము. అందులో సగం కంటే ఎక్కువగా రాజ్మాని వేసుకోవాలన్నమాట. రాజ్మాని కూడా అందులో సగం కంటే ప్లేట్కి ఎక్కువ రాజ్మాని తీసుకోవాలి. అలాగే కర్డ్ రైస్ కూడా మనం సగం వేసుకోవాలి. no oil lunch అనమాట, చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. ఒక్కసారి మీరు తిన్నారంటే ప్రతిసారి కూడా నో ఆయిల్ లంచ్ని ఇదే విధంగా ప్రిపేర్ చేసుకుంటారు. ఈవెన్ బ్రేక్ఫాస్ట్లోకి కానీ, డిన్నర్లోకి కానీ, లంచ్లోకి కానీ చాలా బాగుంటుంది. నేను చెప్పిన ఈ నో ఆయిల్ లంచ్ని మీరు ప్రిపేర్ చేయండి, మీకు కూడా చాలా బాగా నచ్చుతుంది. అలాగే ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చిందనుకుంటా, నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి.